Welcome to JANABHERI NEWS. సిద్దేశ్వర స్వామి ఆలయానికి ఆర్థిక సాయం అందజేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆశావాహుల శివశంకర్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం పాతూరు నత్తం గ్రామంలో ఉన్న రేవణ సిద్దేశ్వర స్వామి ఆలయాన్ని సోమవారం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆశావాహులు శివశంకర్ సందర్శించారు. దైవ దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. అనంతరం ఆలయ కమిటీని కలిసి దేవాలయం అభివృద్ధికి తన వంతు తోడ్పాటుగా ఆర్థిక సహాయం అందజేశారు. నా వంతు సహాయంగా మరింత ఆర్థిక సాయం అందజేస్తామని తెలిపారు. దేవాలయాల అభివృద్ధికి పార్టీలకు అతీతంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివశంకర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. మన బైరెడ్డిపల్లి కడమనత్తం గ్రామ ప్రజలకి తండోపతండాలుగా తరలి వచ్చిన భక్తాదులందరికీ నా పాదాభివందనం.
సూర్య సూర్య
చాలా చరిత్ర కలిగిన దేవస్థానాలు ఇవన్నీ, చాలా చాలా చరిత్ర కలిగిన దేవస్థానాలు.
ఆంధ్ర మళ్ళీ కాల్ చేస్తా సూర్య,
స్వామివారు చెప్తూ ఉంటే దక్షిణ ముఖద్వారంలో భారతదేశంలోనే రెండు దేవస్థానాలు ఉంటాయి.
పంపిస్తా.
స్వామివారు దక్షిణ ముఖంలో ఈ దేవస్థానంలో కొలువై ఉన్నారు అని చెప్పిన తక్షణమే ఆశ్చర్యవేసింది. ఇలా ఇలాంటి దేవస్థానాలు చిన్నప్పుడే, అంటే ఈ దేవస్థానమును మనకు తెలియదు కానీ చిన్నప్పుడే ఈ పుట్టలోకి పాలు పోయడం, వెంకటరమణ స్వామి ఆ యావు, అది అందరూ తెలియని చిన్న పిల్లవాడు ఎవరు లేరు ఇక్కడ. ఈ పురాణాలన్నీ నిజాలే. సాక్షాత్తు దేవుడు దైవం పుట్టి ఆవుల్ని మేపి ఆవులతో పాటు ఉండి ప్రజల్లో వచ్చి మమేకమైపోయిండే దానికి ఈ దేవస్థానము ఒక నిదర్శనం. తప్పకుండా పెద్దలందరూనే కాదు, ప్రభుత్వ అధికారులు అందరూ ఇలాంటి దేవస్థానాలు యావత్ ప్రపంచంలో ఉండే జాతి మొత్తం, హిందూ జాతి మొత్తం, అదే కాదు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ ఇలాంటి దేవస్థానాలకి రావడం, పోవడం, రాకపోకలు ఉండడం, ఈ టూరిజం ఉత్పత్తి చాలా వరకు జరుగుతుంది. ఇలాంటి దేవస్థానాల్ని ఇంకా చాలా వరకు ప్రమోట్ చేయాల్సి ఉంది. మన చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా దేవస్థానాలకు పుట్టినిల్లు. వెంకటరమణ స్వామి తిరగాడిన ఒక ప్రాంతం ఈ ప్రాంతం. ప్రపంచంలోనే అతి గొప్ప ప్రాంతం ఏదైనా ఉంది అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లానే. యావత్ ప్రపంచంలోనే పుణ్యమైన గొప్ప ఒక పవిత్ర స్థలంలో మనమందరూ పుట్టిన దానికి మనము పూర్వజన్మ సుకృతం ఇదంతా. కాబట్టి తప్పకుండా ఈ దేవస్థానం అభివృద్ధికి, ఈ దేవస్థానమే కాదు ఈ పలమనేరులో ఉండే అన్ని దేవస్థానాలు అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది.
ఈ దేవస్థానంలో భాగస్వామిని నేను చేసిన దానికి, నన్ను ఒక మెంబర్ చేసుకున్న దానికి నేను జీవితాంతకాలం గుర్తుపెట్టుకుంటాను. ఈ దేవస్థానానికి ఎప్పుడూ వస్తూ ఉంటాను, పోతా ఉంటాను. ఇది మీ దేవస్థానం కాదు, నా దేవస్థానము, మన దేవస్థానము అనేసి ఒక సంకల్పాన్ని తీసుకొని ఇంకందరూ ఏ కార్యక్రమం ఉన్నా అందరూ కలిసిమెలిసి పోయే విధంగా ఆ ప్రణాళిక రచిద్దాం. ఈ దేవస్థానాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాం తప్పకుండా.